Hello all, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో ఈ వీడియోలో వచ్చేసి నేనైతే thumbnail చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది. సో ఇక్కడ ఇన్ డీటెయిల్గా చెప్తా ఉన్నాను. ఇక్కడైతే నేను 2 sarees తీసుకున్నాను. ఒకటి వచ్చేసి ఏంటంటే మనకి కాటన్ మిక్స్లో లెనిన్ శారీస్ ఉంటాయి కదా, సో అలా ఈ ఎల్లో కలర్ వచ్చేసి కాటన్ మిక్స్ లెనిన్ saree. చాలా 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 లైట్ వెయిట్గా ఉంటుంది. మనం ఫుల్ డే కూడా మనం మంచిగా క్యారీ చేయొచ్చు. అండ్ కలర్ కూడా చాలా బ్రైట్గా ఉంటుంది. మేబీ మీకు వీడియోలో కొంచెం లైట్గా అనిపించవచ్చు, బట్ ఫుల్ ఆఫ్ బ్రైట్గా ఉంటుంది. అండ్ దీనికి వచ్చేసి కొంచెం ఫ్లోరల్లో మనకి ఫ్లవర్స్ అలా వచ్చాయి. అండ్ మనకి బ్లౌజ్ కూడా మనకి లైట్ గ్రీన్ కలర్లో వస్తుంది. ఇక్కడ చూపిస్తున్నాను కదా, అంటే ఇది యాక్చువల్లీ బ్లూకి గ్రీన్కి మధ్యలో మిక్స్డ్ కలర్లో ఉంటుంది కదా, సో అలా ఉంటుంది. సో చాలా చాలా మంచి ఏమంటారు మంచి కాంబినేషన్ ఉన్న saree. నిజంగా బ్లౌజ్ కూడా చాలా చాలా బాగుంది. సో saree అయితే ఆల్ ఓవర్ మనకి ఇలాగే వస్తుంది. మంచి ఫ్లోరల్లో ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఎవరికైతే కొంచెం ఇలా ఫ్లోరల్లో అండ్ ఇలా కొంచెం డీసెంట్గా కావాలనుకుంటే మాత్రం మంచి ఆప్షన్, చాలా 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 బాగుంటుంది. అండ్ చెప్పాను కదా, చాలా లైట్ వెయిట్గా ఉండడం వల్ల మనం త్రూ అవుట్ డే కూడా మనం మంచిగా ఫుల్గా క్యారీ చేయొచ్చు. అండ్ అసలు saree కట్టుకున్న ఫీలింగే ఉండదు అసలు, అంటే అంత లైట్ వెయిట్గా ఉంటుంది. సో ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదా థిక్ ఎల్లో, అంటే మరీ ఓవర్ లైట్ కాకుండా మంచి ఎల్లో కలర్, దానికి మంచి గ్రీన్లో వస్తుంది ఇది. ఇక్కడ వీడియోలో కొంచెం బ్లూ కలర్లో అనిపిస్తుంది, బట్ ఇది వచ్చేసి కొంచెం బ్లూకి గ్రీన్కి మధ్యలో ఉండేలాగా ఉంటుంది. సో అంటే ఎక్కువ సైడ్ అయితే బ్లూ కలర్లోనే ఉంటుంది. సో చాలా చాలా బాగుంటుంది. సో నేనైతే దీన్ని సింపుల్గా స్టిచ్ చేయించాను. ఎలా ఉంటుందంటే ముందు వచ్చేసి బోట్ నెక్ పెట్టించేసాను అండ్ బ్యాక్ సైడ్ డ్రాప్ ఇచ్చేసాను. సో అలా స్టిచ్ చేయించుకున్నాను. చాలా సింపుల్గా స్టిచ్ చేయించుకుంటే బాగుంటుంది అన్నట్టుగా అనుకున్నాను. అండ్ మనకి బ్లౌజ్ కూడా కంప్లీట్గా మనకి కాంట్రాస్ట్ వచ్చేసరికి చాలా చాలా బాగుంటుంది కదా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ గ్రీన్, ఇది వచ్చేసి ఏంటంటే మనకి థిక్ గ్రీన్, చాలా థిక్గా ఉండే గ్రీన్. ఇది వచ్చేసి ఇది కూడా కాటన్ శారీనే, ఇది కూడా చాలా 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 బాగుంటుంది. అండ్ ఈ రెండిట్లో ఏది స్టైల్ చేద్దాం అంటే ఏది మీకు ప్రీ ప్లీటింగ్ చేసి చూపిద్దామా అనుకుంటా ఉన్నాను. ఇంకా ఇది వచ్చేసి ఏంటంటే కాటన్ కాబట్టి మనము ఈ రెండు శారీస్ కూడా ఎలా అంటే జస్ట్ మనం ప్రీ ప్లీటింగ్ చేసుకుంటే చాలు, మళ్ళీ ఐరన్ చేసుకోవాల్సిన అవసరం లేదు. సో ఈ గ్రీన్ పైన వచ్చేసి ఏంటంటే మనకి ఫుల్గా ఆల్ ఓవర్ saree కూడా మనకి గోల్డ్తో మనకి ప్రింట్ వచ్చి ఉంటుంది. అది కూడా మనం వాష్ చేస్తే పోయే ప్రింట్ కాదు, మంచిది, చాలా బాగుండింది. అండ్ దీనికి నేనైతే ఇది బయట తీసుకున్నాను బ్లౌజ్. ఇది వచ్చేసి మామూలుగా పీస్ ఉంటాయి కదా, సో అలా తీసుకొని నాకు ఎంత కావాలన్నట్టుగా అంత స్టిచ్ చేయించుకున్నాను. ఈ బ్లౌజ్ కూడా మనకి ఆల్ ఓవర్గా ఫుల్గా మనకి హ్యాండ్స్ అన్నిటి కూడా మంచి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చి ఉంటుంది, అంటే కంప్యూటర్ వర్క్ ఉంటుంది కదా, సో అది సో చాలా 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 బాగుంటుంది. అంటే గ్రీన్కి రెడ్ మంచి అంటే కాంట్రాస్ట్గా ఉంటుంది అన్నట్టుగా తీసుకున్నాను. సేమ్ శారీకి వచ్చిన బ్లౌజ్ ఎందుకులే అన్నట్టుగా ఈ రెడ్ తీసుకున్నాను. ఇది కూడా చాలా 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 బాగుంటుంది. అండ్ ఈ రెండు శారీస్ కూడా ఇది వచ్చేసి కాటన్ saree అండ్ ఎల్లో వచ్చేసి ఏంటంటే చెప్పాను కదా లెనిన్ saree అని. సో రెండు కూడా చాలా చాలా బాగున్నాయి. కాటన్ కూడా మనకి అంత థిక్ వెయిట్ కూడా అంత ఏం ఉండదు కదా.
బట్ లెనిన్తో పోల్చుకుంటే కొంచెం వెయిట్ అనిపిస్తుంది. బట్ లెనిన్ అయితే ఇంకా మనం త్రూ అవుట్ డే ఫుల్గా మెయింటైన్ చేయొచ్చు. సో ఇప్పుడు ఆ కాటన్ ఎందుకులే, ఇదైతే కొంచెం బాగుంటుంది అండ్ కాంట్రాస్ట్ కూడా ఉంది కాబట్టి చాలా చాలా బాగుంటుంది. ఎల్లో అనేసరికి నేనైతే ఇది స్టైల్ చేసి చూపిస్తా ఉన్నాను. స్టైల్ మీన్స్ మీకు ప్రీ ప్లీటింగ్ ఎలా చేయాలో ఇక్కడ చూపిస్తా ఉన్నాను. సో చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఒక్క 8 to 10 minutes మనం ముందు రోజు లేదంటే ఒక 8 to 10 minutes ముందే మనం ప్రీ ప్లీటింగ్ చేసేసుకుంటే శారీని 2 minutes కూడా అవసరం లేదు అసలు. యాక్చువల్లీ 1 మినిట్లోనే కట్టేసుకోవచ్చు, అంత సింపుల్గా అయిపోద్ది. అండ్ సింపుల్గా ప్రీ ప్లీటింగ్ ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో ఉంటుంది. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంది అంటే మాత్రం ఫుల్ వీడియో చూసేసేయండి, ఎక్కడ బోర్ కొట్టదు. అండ్ మనం ఇలాంటి చిన్న చిన్న ట్రిక్స్ అండ్ టిప్స్ తెలుసుకుంటేనే కదా మనం ఈజీగా saree కట్టేసుకోవచ్చు. అండ్ ఇంకొకటి ఏంటంటే నేనైతే దీంట్లో అస్సలు ప్రో కాదు అండ్ నాకైతే మరీ అంత జీరో నాలెడ్జ్ అని చెప్పలేను, బట్ ఓకే ఓకే నాలెడ్జ్ అంటే saree ప్రీ ప్లీటింగ్లో నేను రెగ్యులర్గా చేసుకునే ప్రీ ప్లీటింగ్ ఇక్కడ చూపిస్తా ఉన్నాను అంతే. మేబీ ఏమన్నా అంటే కొంచెం ఆల్రెడీ ప్రొఫెషనల్గా ఉండే saree ప్రీప్లీటింగ్ చేసే వాళ్ళకైతే ఇది మేబీ కొంచెం రాంగ్ అనిపించచ్చు, లేదంటే వేరే వేలు ఉండొచ్చు కదా వాళ్ళకైతే వేరే దారులు. సో నేనైతే ఈ వేలో చేసుకుంటాను. సో ఎలా అనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ అయితే saree తీసుకున్నాక దీంట్లో మనకు ఈజీగా అంటే మనం ఫస్ట్ పళ్ళు పార్ట్ ఏది, మనకి ఫస్ట్ వచ్చే పార్ట్ ఏది అన్నీ ఈజీగా తెలుసుకుంటాము. ఇది వచ్చేసి మనకి పళ్ళు. సో పళ్ళు వచ్చేసి ఇలా మనకి బ్లౌజ్కి ఏదైతే కలర్ ఇచ్చారో కాంట్రాస్ట్లో, సో అది మనకి పళ్ళుకి వచ్చేస్తుంది. సో ఆల్ ఓవర్ saree ఇలా ఫ్లోరల్లో వచ్చిందని చెప్పాను కదా. సో ఫుల్ ఆఫ్ ఫ్లోరల్ చూస్తే అర్థమైపోతుంది కదా. లెనిన్ అనేసరికి మళ్ళీ మరీ చాలా ట్రాన్స్పరెంట్గా ఉంటుందేమో అనుకోవచ్చు, బట్ అలా ఏమి ఉండదు. మనం మంచి మ్యాచింగ్ saree పెట్టికోట్తో మ్యాచ్ చేసినాం అనుకో చాలా చాలా బాగుంటుంది. సో ఇది ఒరిజినల్ కలర్ ఎల్లో కలర్ ఇప్పుడు కనిపిస్తుంది కదా. సో ఇది ఒరిజినల్గా ఇంత థిక్ ఎల్లోగా ఉంది, చాలా చాలా బాగుంది. సో మనకి ఎలాగో saree ఫాల్ చేసి ఉంటుంది కాబట్టి అది వచ్చేసి బ్యాక్ సైడ్ అంటే కింది సైడ్ వచ్చేస్తుంది, రిమైనింగ్ అంతా ఫ్రంట్. సో ఇక్కడ వచ్చేసి నేనైతే ఫస్ట్ మనకి ఏదైతే పళ్ళు పార్ట్ అంటే చాలా వరకు ఓపెన్ పళ్ళు పెట్టుకునే వాళ్ళు ఉంటారు, లేదంటే ప్లీటింగ్ చేసుకున్న పళ్ళు పెట్టుకునే వాళ్ళు ఉంటారు కదా. సో ఇది కంప్లీట్గా మీ ఆప్షన్, ఒక్కొక్కరికి ఒకలా ఉంటుంది. ఇంకా మనం ఓపెన్ పళ్ళు పెట్టుకునే వాళ్ళకంటే సింగిల్ పళ్ళు పెట్టుకునే వాళ్ళకైతే ఇంకా ఇది ఏమంటారు మళ్ళీ ఫోల్డింగ్ ఏం అవసరం లేదు కదా. అంటే ఇది ఓన్లీ మనకి చెస్ట్ ప్లీట్స్ కంటే ముందు వచ్చే పళ్ళు పార్ట్కి మాత్రం చేస్తే అది ఏం అవసరం లేదు కదా. బట్ నార్మల్గా మనం ప్లీటింగ్ చేసుకొని పెట్టుకునే వాళ్ళకి మాత్రం ఇక్కడ చూపిస్తా ఉన్నాను. ఫస్ట్ అయితే మనము ఇదంతా కూడా మంచిగా ప్లీటింగ్ చేసేసుకోవాలి, ఇది అందరికి తెలిసిందే. బట్ ఇదేంటంటే ఇక్కడ చేసుకునే ప్లీటింగ్ని బట్టే మనకి ముందు వచ్చే చెస్ట్ పార్ట్కి వచ్చే చెస్ట్ ప్లీటింగ్స్ ఉంటాయి కదా, సో అవన్నీ కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. సో ఇది ఒక్కటి కరెక్ట్గా ఉంటే చాలు, ఆల్ ఓవర్ saree కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. అండ్ మనకి ముందు వచ్చే ఫ్రంట్ ప్లీట్స్ కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. అంతా కూడా దీనిపైన డిపెండ్ అయి ఉంటుందని నేను అనుకుంటాను పర్సనల్గా. సో నేనైతే ఎప్పుడు కూడా ఇలాగే అంటే లైక్ ఇప్పుడు ఏమైనా చిన్న చిన్న టెంపుల్స్ అయినా, చిన్న చిన్న ఫంక్షన్స్ అయినా, ఏదన్నా అకేషనల్గా మనం saree కట్టుకుంటున్నామంటే నేను వన్ డే ముందే, అంటే టైం ఎప్పుడు ఉంటుందంటే అప్పుడు ఆ రోజు, అంటే ఎర్లీ మార్నింగ్ త్వరగా వెళ్ళాలంటే మనం వన్ డే ముందే, లేదంటే ఈవినింగ్ అలా ఉందంటే మార్నింగే చేసేసుకొని పెట్టేసుకున్నాం అనుకో, చాలా ఈజీగా క్విక్గా చిటికేసే అంత లోపల అయిపోతుంది saree చుట్టుకోవడం, ఇంకా కట్టుకునే అవసరమే ఉండదు కదా, ఎందుకంటే మనం ముందే ప్రీ ప్లీటింగ్ చేసేసి ఉన్నాం కాబట్టి. సో ఇక్కడ వచ్చేసి మీకు ఎంత కావాలి అనే దాన్ని బట్టి మీరు ఇక్కడ ప్లీటింగ్ చేసుకోవచ్చు. అంటే ప్లీటింగ్ని కూడా కొందరు కొంచెం ఫుల్గా కవర్ అయ్యేటట్టుగా మనం ప్లీటింగ్ చేసుకుంటారు, కొందరు కొంచెం చిన్న సైజుగా చేసుకుంటారు కదా. సో అది కంప్లీట్గా మీ ఆప్షను. నేనైతే ఇక్కడ నాకు ఈజీగా ఒక 7 to 8 pleats వస్తాయి నార్మల్ saree అయితే, నేనైతే ఇలాగే ప్లీట్ చేసుకుంటాను. అండ్ ఇంకోటి ఏంటంటే ప్లీట్ చేసేటప్పుడు కూడా మనకి ఫస్ట్ వచ్చే ఫస్ట్ ప్లీట్ ఏదైతే ఉంటుందో, సింగిల్ పళ్ళు పెట్టుకుంటే ఎలా ఉంటుందో సో సేమ్ అలాగే ఫస్ట్ ప్లీట్ అయితే మనము అంటే మన సైడ్ వచ్చేటట్టుగా పెట్టుకుంటాం కదా, ఇంకొకటి మనకు ఆపోజిట్లో వచ్చేటట్టుగా ఉంటుంది కదా. సో అలా అదైతే మీరు ఫస్ట్ అయితే కన్ఫర్మ్గా పెట్టేసుకుంటే ఇంకా రిమైనింగ్ అంతా కూడా ఈజీగా అయిపోతుంది. అండ్ ఇక్కడ నేను అదే చూపిస్తా ఉన్నాను, రెండు కూడా ఒకే సైడ్లో ఉన్నాయంటే అది రాంగ్ అయిపోతుంది. సో దానికోసమని ఇంకోటి ఒకదానికి ఇంకోటి ఖచ్చితంగా ఆపోజిట్గా ఉండాలి. ఏంటంటే ఫస్ట్ మనం పెట్టుకునే సింగిల్ పళ్ళు ఉంటుంది కదా అది, అండ్ లాస్ట్లో మనకి బార్డర్కి ఏదైతే వస్తుందో అది కంప్లీట్గా ఆపోజిట్గా ఉండాలి. సో ఫస్ట్ అయితే ఇక్కడ నేనైతే ఒక చిన్న సేఫ్టీ పిన్ పెట్టేస్తా ఉన్నాను. మీరు కనుక ఇక్కడ సేఫ్టీ పిన్ పెడితే ఏమైనా saree కనుక డ్యామేజ్ అవుతుంది అనే ఫీలింగ్ ఉంటే మాత్రం ఇంకా వేరే చాలా ఉంటాయి శారీకి పెట్టుకునే పిన్స్, సో వేరే కూడా యూస్ చేయొచ్చు. నేనైతే ఇక్కడ నార్మల్గా ఉండే మనం సేఫ్టీ పిన్స్ ఉంటాయి కదా అది యూస్ చేస్తూ ఉన్నాను. సో ఫస్ట్ అయితే మనం అది పెట్టేసిన తర్వాత రిమైనింగ్ అంతా దాంతోనే మనకి కిందికి కూడా ప్లీట్స్ అన్నీ వచ్చేస్తూ ఉంటాయి కదా. సో అన్నీ కూడా ఇలా చిన్న చిన్నగా అన్నీ తీసేసుకుంటా ఉండాలి. అండ్ ఇంకొకటి ఏంటంటే మనకి ఫస్ట్ వచ్చే ప్లీట్ అంటే మనం సింగిల్ పళ్ళు వేసుకున్నప్పుడు వచ్చే ప్లీట్ అండ్ లాస్ట్లో ప్లీట్ ఉండి కూడా ఆపోజిట్లో ఉండాలని చెప్పాను కదా, ఆ రెండు కూడా సేమ్ విడ్త్లో ఉండాలి. అంటే రిమైనింగ్ మధ్యలో ఉన్నవి కూడా కొంచెం చిన్నగా ఉన్నా పర్లేదు, but last and first and last మాత్రం సేమ్ ఉంటేనే మనకు కరెక్ట్గా ఉంటుందని నేనైతే పర్సనల్గా ఫీల్ అవుతాను. ఎందుకంటే మనం ఇలా వేసినప్పుడు మేబీ మధ్యలో సెంటర్ ప్లీట్స్ అన్నీ కూడా కొంచెం బయటకు వచ్చే ఛాన్స్ ఉంటుంది. అంటే కరెక్ట్గా మనం ఇవి రెండు కూడా దాని మధ్యలో ఉన్న ప్లీట్స్ కంటే కొంచెం పెద్దగా ఉంటేనే కరెక్ట్గా సెట్ అవుతుందని నేనైతే అనుకుంటాను. సో దానికోసమని ఇక్కడ అన్నీ కూడా సెట్ చేసుకుంటూ ఎక్కడికక్కడ పిన్స్ పెట్టేసుకోవాలి. ఇక్కడ నాకు పెట్టుకొని చూపిస్తున్నాను. మనం ఫస్ట్ అయితే పళ్ళు ప్లీట్స్ అన్నీ కూడా కరెక్ట్గా సెట్ చేసుకున్నామంటే, అంటే ఎక్కడైతే మనం ఇక్కడ షోల్డర్ పైన పిన్ను పెడతాం కదా, సో అదంతా కూడా కరెక్ట్గా సెట్ చేసుకుని, అంటే ఎంత హైట్ మీకు కావాలన్నట్టుగా ముందే సెట్ చేసేసుకుంటే ఇంకా మనం ఇంకా చెస్ట్ ప్లీట్స్ అన్ని కూడా ఈజీగా మనం ప్లీట్ చేసేసుకోవచ్చు. చూడండి, చెప్పాను కదా, ఫస్ట్ మనం తీసుకునే ప్లీట్స్ని బట్టే ఇవన్నీ కూడా ఈజీగా వచ్చేస్తాయి. సో ఇది కూడా కంప్లీట్గా మీ ఆప్షన్, మీరు ఎన్ని తీసుకుంటారు అంటే ఒక్కొక్కరి పర్సనాలిటీ బట్టి ఒక్కొక్కరికి ఒక్కోలా ఉంటుంది కదా. సో అలా నేనైతే ఈజీగా ఇక్కడ నేను 6 to 7 pleats అయితే నాకు వస్తాయి. సో దాన్ని బట్టి నేనైతే ఇక్కడ తీసుకుంటాను. అండ్ చెప్పాను కదా, ఇక్కడ మనం షోల్డర్ పైన పెట్టే పిన్నును కూడా ఇప్పుడే కరెక్ట్గా సెట్ చేసుకుంటే ఏంటంటే మనకి చెస్ట్ ప్లీట్స్ అన్ని కూడా ఈజీగా వచ్చేస్తాయి. అండ్ ఇంకొకటి, కాటన్ saree అయినా కొన్ని శారీస్కి ఇప్పుడు లైక్ బనారసి అలాంటి శారీస్కి ఖచ్చితంగా మనం ఇలా డైరెక్ట్ ప్లీట్స్ చేసుకుంటే సరిపోదు, దానికి ఖచ్చితంగా ఐరన్ కూడా ఉండాలి కాబట్టి. సో ప్రీ ప్లీటింగ్ అనేది ఐరన్ కూడా చేసుకుంటే మాత్రం ముందే ఇలా చేసుకొని పెట్టుకుంటే ఇంకా సింపుల్గా ఐరన్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇంకా మనం ready to go just 1 మినిట్లో కట్టేసుకోవచ్చు. ఎందుకంటే కొన్ని శారీస్ సెట్ చేయడానికి చాలా టైం పడుతుంది. అండ్ అప్పుడప్పుడు అంటే ఈజీగా ఒక హాఫ్ అన్ అవర్ కూడా పట్టొచ్చు. అంటే ఎవరైతే బిగినర్స్ ఉన్నారో సో వాళ్ళకైతే చాలా యూజ్ అవుతుంది ఇలాంటి వీడియో, ముందే ప్రీ ప్లీటింగ్ చేసేసుకుంటే. అండ్ బయట కూడా ప్రీ ప్లీటింగ్కి ఇచ్చుకోవచ్చు, బట్ మనకి ఒక్కొక్కరు ఒక్కొక్కలా ఛార్జ్ చేస్తారు కదా, అలాంటిది ఏం అవసరం లేకుండా ఇంట్లోనే మనం సింపుల్గా చేసేసుకోవచ్చు ఇలాంటి చిన్న చిన్న వాటితోనే. సో మనకి ఇంకా చెస్ట్ ప్లీట్స్ అన్నీ కూడా కరెక్ట్గా సరిపోతాయి, మనం ఇక్కడ సెట్ చేసుకుంటే సరిపోతుంది. సో ఒకవేళ మీ saree కనుక లెనిన్ కాకుండా ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ కడతా ఉంటాం కదా, సో కొన్ని శారీస్ ఇలా జారిపోయేటట్టుగా ఉంటాయి కదా, అంటే ఫ్లోయి శారీస్ ఉంటాయి కదా, సో అలాంటి శారీస్కి మీరు ఇక్కడ చెస్ట్ ప్లీట్స్ దగ్గర కూడా మనం ఇలాంటి సేఫ్టీ పిన్ కూడా పెట్టేసుకోవచ్చు ఇక్కడ కూడా. సో ఇక్కడ పెట్టేసుకున్నామంటే ఇంకా మన ప్లీట్స్ అనేవి ఎక్కడికి పోకుండా ఉంటాయి. అండ్ మీరు ఐరన్ చేస్తున్నారు అని అనుకున్నప్పుడు మాత్రం ఇదైతే చాలా యూజ్ అవుతుంది. ఇక్కడ పిన్ను పెట్టేసుకుంటే మన ప్లీట్స్ ఎక్కడ కూడా అంటే అటు ఇటు జరగకుండా ఒకే దగ్గర స్టిఫ్గా ఉంటాయి. మీరు ఆఫ్టర్ ఐరన్ చేసిన తర్వాత మీరు ఎప్పుడైతే saree కట్టుకుంటాము అనుకున్నప్పుడు ఈ పిన్ తీసేయచ్చు. లేదు మాకు ఇక్కడే స్టిఫ్గా ఉందనుకుంటే మాత్రం సేఫ్గా ఉంచుకుంటే చాలా చాలా బాగుంటుంది ఇలా పిన్ పెట్టేసుకుంటే మాత్రము. ఇప్పుడు మనకి పళ్ళు ప్లీట్స్ అన్ని అయిపోయినాయి అండ్ చెస్ట్ ప్లీట్స్ కూడా అయిపోయాయి కదా. ఇప్పుడు వచ్చేసి టక్ ప్లీట్స్. టక్ ప్లీట్స్ అంటే ఏంటంటే ఫస్ట్ మనం saree కట్టుకునేటప్పుడు స్టార్టింగ్ ఒక రౌండ్ తిప్పుకుంటాం కదా, సో దాన్ని టక్ చేసుకుంటాం కదా, లోపలికి తోపేసుకుంటాం కదా, సో దాన్ని టక్ ప్లీట్స్ అంటారు. సో ఆ టక్ మనం వేసేసుకున్న తర్వాత దాని తర్వాత తీసుకునే వాటిని మనం టక్ ప్లీట్స్ అంటాము. సో ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ మనం ఒక రౌండ్ తీసుకుంటాం కదా ఫస్ట్ saree స్టార్టింగ్లో. సో దానికి ఒక్కొక్కరికి ఒక్కో టైప్ ఉంటుంది కదా, అండ్ ఒక్కొక్కరి వెయిట్ని బట్టి ఒక్కొక్కరి బాడీ మెజర్మెంట్ని బట్టి ఒక్కోలా ఉంటుంది కదా. సో దానికోసమని మీరు ఎంత కావాలో అంత తీసుకున్న తర్వాత దానికి ఒక ఖచ్చితంగా ఒక సేఫ్టీ పిన్ పెట్టేసుకుంటే ఏంటంటే మనం ఇంకా సేఫ్టీ పిన్ పక్క నుంచి మనం ఇంకా ప్లీట్స్ పెట్టేసుకోవచ్చు, టక్ ప్లీట్స్ అన్నట్టుగా మనకు ఒక ఐడియా ఉంటుంది. సో దానికోసమని నేనైతే ఇక్కడ ఒక సేఫ్టీ పిన్ పెట్టేస్తా ఉన్నాను. సో ఇక్కడ నుంచి మనం ఇంకా టక్ ప్లీట్స్ అన్ని కూడా మనం సెట్ చేసుకోవాలి. అండ్ ఈ టక్ ప్లీట్స్ కూడా సింపుల్గా చేసుకోవచ్చు. అండ్ మనం చేసుకునే దాన్ని బట్టే మనం saree అనేది ఎంత బాగా సెట్ అవుతుంది అన్నట్టుగా మనకు ఒక ఐడియా వస్తుంది. సో చెప్పాను కదా ఇక్కడ. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మనకి ఎక్కడి నుంచి అయితే చెస్ట్ ప్లీట్స్ కంప్లీట్గా అయిపోయి చెస్ట్ ప్లీట్స్ కంప్లీట్ అయ్యే దగ్గర అండ్ టక్ ప్లీట్స్ స్టార్టింగ్ ఎక్కడైతే ఉంటుందో ఆ పాయింట్ అండ్ ఈ పాయింట్ డెఫినెట్గా ఇంకొక పిన్ అయితే డెఫినెట్గా పెట్టుకోవాలి. సో ఆ పిన్నికి ఈ పిన్నికి మధ్యలో ఉండే శారీలోనే మనం అన్నీ కూడా టక్ ప్లీట్స్ పెట్టుకుంటాము. సో ఫస్ట్ అయితే టక్ ప్లీట్స్ స్టార్ట్ చేసేసుకోవాలి. ఈ టక్ ప్లీట్స్ అనేది ఒక్కొక్కరు ఒక్కోలా పెడతారు. నార్మల్గా పెట్టే సైజే నేనైతే ఇక్కడ నార్మల్గా చూపిస్తా ఉన్నాను. అండ్ ఇక్కడ ఏంటంటే మనము ఫస్ట్ తీసుకునే టక్ ప్లీట్కి నెక్స్ట్ తీసుకునే టక్ ప్లీట్కి ఇలా మనము మీకు ఇక్కడ వీడియోలో చూపిస్తా ఉన్నాను కదా, అన్నీ సేమ్ సైజ్ కాకుండా నెక్స్ట్ సైజ్ అనేది మనకి ఈజీగా నెక్స్ట్ ప్లీట్ కనిపించేటట్టుగా ఇలా పెట్టుకుంటే ఏంటంటే saree డ్రేప్ చేసుకున్నాక చాలా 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 బాగా కనిపిస్తుంది. అండ్ మనం టక్ చేసుకునే టక్ ప్లీట్స్ కూడా చాలా సింపుల్గా కనిపిస్తాయి అండ్ చాలా ఎలిగెంట్గా కూడా కనిపిస్తాయి. అన్నీ కూడా సేమ్ సైజులో కాకుండా నెక్స్ట్ సైజ్ కంటే ఇది ఇంకొంచెం పెద్దగా ఇంకొంచెం పెద్దగా అలా పెట్టుకుంటూ పోతే మాత్రం చాలా బాగుంటుంది. అండ్ చెప్పాను కదా, మనకి ఎక్కడైతే చెస్ట్ ప్లీట్స్ ఒక రౌండ్ తిప్పుకున్న తర్వాత ఒక దగ్గర కంప్లీట్ అయిపోతాయి కదా, సో అక్కడికి ఇక్కడికి ఒక పిన్ను పెట్టేసుకుంటే ఏంటంటే మనకు ఒక ఐడియా ఉంటుందని చెప్పాను కదా. సో ఆ మధ్యలోనే మనం ఇంక ఇక్కడ అన్ని కూడా టక్ ప్లీట్స్ అనేది సెట్ చేసుకోవాలి. సో ఇందాక చెప్పాను కదా, ఇలా ఈ ఆర్డర్లో పెట్టుకుంటే చాలా బాగా కనిపిస్తుంది అండ్ చాలా బాగుంటుంది కూడా. saree మనం ప్లీటింగ్ చేసుకున్నాక ఇంకా ఇంకా బాగుంటుంది, అంటే డ్రేప్ చేసుకున్నాక ఇంకా బాగా కనిపిస్తుంది. సో ఇక్కడ ఫస్ట్ అయితే మనం ఇక్కడ ఇంకొక పిన్ పెట్టేసుకుంటే ఏంటంటే మన ప్లీట్స్ అన్ని అక్కడ ఇక్కడ చెదిరిపోకుండా ఒకే దగ్గర స్టిఫ్గా ఉంటాయి. సో ఇక్కడైతే ఇంకొక పిన్ పెట్టేసుకుంటా ఉన్నాను నేనైతే. సో ఇక్కడ పిన్ను పెట్టేసుకున్నాం కదా, సో ఆ పిన్ను నుంచి ఇంకా మనం కిందికి జస్ట్ వేళ్ళతో అంటే కూడా సరిపోతుంది, కిందికి అన్ని ప్లీట్స్ అన్ని కూడా ఈజీగా వచ్చేస్తాయి. సో ఇక్కడ మీకు చూపిస్తున్నాను, అది కూడా చాలా సింపుల్. మేబీ ఆల్రెడీ కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకైతే ఇంకా ఇంకా సింపుల్, బట్ బిగినర్స్కి అండ్ కొంచెం saree కట్టుకోవడానికి ఎక్కువ టైం తీసుకునే వాళ్ళకైతే ఇది బెస్ట్ ఆప్షన్ నిజంగా. సో ఇంకా ఫస్ట్ నుంచి మనం ఇక్కడ పిన్ను పెట్టేసుకోవడం వల్ల ఏంటంటే స్టిఫ్గా ఉంటాయని చెప్పాను కదా ప్లీట్స్ అన్నీ కూడా. సో దానికోసమని పిన్ను డెఫినెట్గా యూస్ చేయాలి ఇక్కడైతే కంపల్సరీగా. సో ఇక్కడ నుంచి మనం అన్ని కూడా కిందికి సేమ్ సేమ్ అలా సేమ్ లైన్తో ఇలా తీసేసుకుంటూ మనం ఇంకా కింది కిందికి తీసేసుకుంటూ వెళ్తే మన ప్లీట్స్ అన్ని కూడా కరెక్ట్గా వస్తాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే చెప్పాను కదా, ఒక్కొక్క శారీని బట్టి ఒక్కోలా ఉంటుంది. అండ్ ఇలాంటి లెనిన్ శారీస్కి మనం పెద్దగా ఐరన్ చేయాల్సిన అవసరం లేదు, బట్ కాటన్ శారీస్కి అయితే డెఫినెట్గా ఐరన్ చేయాలి. ఇంకా మనం ఎలాంటి కొన్ని కొన్ని టైప్స్ ఆఫ్ శారీస్కి అయితే డెఫినెట్గా ఐరన్ చేయాల్సిన అయితే ఉంటాయి కదా. సో అలాంటప్పుడు ఏంటంటే ఈ టక్ ప్లీట్స్ కూడా నేనైతే ఇక్కడ ఈజీగా ఫస్ట్ మనం ఆల్రెడీ స్టిఫ్గా ఉండడానికి ప్లీట్స్ అన్ని ఒక పిన్ పెట్టాం కదా, సేఫ్టీ పిన్. అండ్ దాని తర్వాత ఇక్కడ కొన్ని కొన్ని కింది కిందికి ఇలా మనం ప్లీట్స్ అన్ని కరెక్ట్గా తీసుకొని వస్తున్నప్పుడు కూడా ఇక్కడ ఒక పిన్ అండ్ కింద కూడా ఇంకో పిన్ పెట్టుకుంటే ఏంటంటే మనం ఐరన్ చేసేటప్పుడు చాలా సింపుల్గా ఉంటుంది, మన ప్లీట్స్ కూడా అక్కడిక్కడ చెదరకుండా స్టిఫ్గా ఉంటాయి. సో దానికోసమని ఫస్ట్ ఇక్కడ పిన్ పెట్టిన తర్వాత ఇంకొంచెం కిందికి వెళ్ళిన తర్వాత అంటే సెంటర్లో ఇంకా మనం మధ్యలో వచ్చేసినాక అక్కడ కూడా ఇంకొక పిన్ పెట్టేసుకోవాలి. అండ్ ప్లీట్స్ అన్నీ కూడా మనకి ఒకేలాగా సిమెట్రిక్గా లేకుండా అసిమెట్రిక్గా, అంటే ఎట్లా చూస్తేనే సెకండ్ ప్లీట్ కనిపించేటట్టుగా ఇక్కడ వీడియోలో కనిపిస్తుంది కదా, సో అలాగా పెట్టేసుకుంటే చాలా బాగుంటుంది అండ్ చాలా బాగా కనిపిస్తుంది కూడా డ్రేప్ చేసుకున్నప్పుడు. సో ఇక్కడ కూడా మధ్యలో కూడా ఇంకొక సేఫ్టీ పిన్ లేదంటే saree పిన్స్ కూడా దొరుకుతాయి కదా, శారీకి చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా వస్తాయి కదా. నేనైతే ఇక్కడ చాలా సింపుల్గా ఉండే నార్మల్ యూజ్ చేసి saree పిన్ పెట్టేస్తా ఉన్నాను. సో ఇదేంటంటే మనం ఆల్రెడీ టక్ చేసుకున్నాక ఈ టక్ ప్లీట్స్ అన్నీ కూడా అది మనకి ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంటుంది. సో చాలా చాలా బాగుంటుంది. ఈ ప్లేస్లో మీరు ఇంకా ఏ నార్మల్ సేఫ్టీ పిన్ అయినా పెట్టుకోవచ్చు, లేదంటే ఇంకేదైనా కూడా పెట్టుకోవచ్చు. బట్ మీరు ఐరన్ చేయాలనుకుంటే మాత్రం ఈ ప్లేస్లో అంటే ఈ నార్మల్ మనం saree పిన్ పెట్టిన ప్లేస్లో నార్మల్ సేఫ్టీ పిన్ పెట్టేసుకుని ఐరన్ చేసుకుంటే చాలా సింపుల్గా ఉంటుంది. సో ఇలా ఒకటి చేసుకున్న తర్వాత దాని నుంచి ఇంకా మనం ఇంకా ఫస్ట్ పిన్ ఉంది కదా, ఏ వేటిని కూడా పిన్స్ అయితే ఇప్పుడే రిమూవ్ చేయొద్దు. మనం saree డ్రేప్ చేసుకున్న తర్వాత ఏవైనా మనకు అంటే స్టిఫ్గా ఉండడానికి కదా మనం ఇలా పిన్స్ పెట్టేసుకుంటున్నాము, ఏదైతే వద్దనుకుంటున్నామో అది ఇంకా మనం saree డ్రేప్ చేసుకునేటప్పుడు తీసేసుకోవచ్చు. బట్ అంతవరకు మాత్రం డెఫినెట్గా ఉంచండి. అండ్ ఐరన్ చేసుకునేటప్పుడు కూడా ఇలాంటి పిన్స్ అన్ని కరెక్ట్గా ఉంచితేనే మనకు saree ఐరన్ కూడా ఈజీగా అయిపోతుంది అండ్ ప్లీట్స్ కూడా అటు ఇటు పోకుండా ఉంటాయి అండ్ స్టిఫ్గా కూర్చుంటుంది saree అనేది. ఇప్పుడు మన మోడల్స్కి అండ్ అందరు కూడా ఎలా అంటే కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఎలా అయితే మేకప్ ఆర్టిస్టులు అలా ఎలాగైతే saree డ్రేప్ చేసే వాళ్ళు కడతారో సో సేమ్ అలాగే మనం ఇంట్లో కూడా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. చాలా చిన్న చిన్న టిప్సే బట్ బిగ్ డిఫరెన్స్ ఉంటుంది అండ్ ఎవరైనా కూడా చేసుకోవచ్చు. ఇంకా మధ్యలో పిన్ను పెట్టేసాం కదా, సో మధ్యలో పిన్నుని ఇంకా దాంతోపాటు ఇంకా కిందికి అన్ని ప్లీట్స్ కూడా కరెక్ట్గా సెట్ చేసుకుంటే చాలా బాగా కనిపిస్తుంది. ఇప్పుడు చూడండి ఎంత చిందరవందరగా ఉన్నాయి కదా కింది ప్లీట్స్ అన్ని. సో ఇవన్నీ కూడా మనకు పైన ఎంత బాగా క్లియర్గా తీసుకున్నామో ప్లీట్స్ అన్ని కూడా కింద కూడా సో సేమ్ అలాగే తీసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. సో కొంచెం టైం టేకింగ్ అయినా కూడా మనం ఇప్పుడు కొంచెం టైం టేకింగ్ తీసుకుంటే మనం saree డ్రేప్ చేసుకునేటప్పుడు చాలా సింపుల్గా అయిపోతుంది. అండ్ మనకి అంటే ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి అడిగితే ఎంత కరెక్ట్గా వస్తుందో సో సేమ్ అలాగే వస్తుంది. సో నాకైతే జీరో ఎక్స్పీరియన్స్ అని చెప్పాను కదా, బట్ ఇలా చేసుకుంటే సింపుల్గా కూడా చాలా చాలా బాగుంటుంది. సో ఈ ప్లీట్స్ అన్ని కూడా కరెక్ట్గా పెట్టేసుకోవాలి ఇంకా. సో మనం ఇంకా ప్లీట్స్ అన్ని కూడా కరెక్ట్గా సెట్ చేసుకున్న తర్వాత ఇక్కడ కనిపిస్తుంది కదా, సో ఇలాగా ఉంటుంది, చాలా సింపుల్గా ఉంటుంది అండ్ చాలా బాగా కనిపిస్తుంది చూడండి. ప్లీట్స్ అన్ని మనం పైన అయితే ఎలాగా అరేంజ్ చేసుకున్నామో ప్లీట్స్ అన్ని, సో ఇక్కడ కింద కూడా సేమ్ అదే వేలో సేమ్ అదే లింక్తో అన్ని కూడా కరెక్ట్గా వచ్చేస్తాయి. సో కింద కూడా మీరు ఒక పిన్ పెట్టేసుకుంటే ఏంటంటే చెప్పాను కదా ఐరన్ చేసుకున్నప్పుడు అయినా కూడా చాలా చాలా బాగుంటుంది. అండ్ కొన్ని శారీస్కి ఇలా చేత్తో వేళ్ళతో ఇలా అంటే కూడా కరెక్ట్గా వచ్చేటట్టుగా ఉంటుంది కదా saree. సో అలాంటి వాటికైతే చాలా చాలా బెటర్. సో కింద కూడా పిన్ పెట్టేసుకొని ఇంకా మీరు ఐరన్ చేసుకుంటా అంటే ఐరన్, లేదంటే జస్ట్ అలా పెట్టేసుకున్నా కూడా ఇలా చేతి వేళ్ళతో ఇలా అన్నా కూడా కరెక్ట్గా స్టిఫ్గా ఉంటుంది. సో ఇంకా అంతే, ఇంకా ఇది ఒక్కటి పెట్టేసుకున్నారంటే చాలు. ఇంకా మీరు ఆల్రెడీ చెస్ట్ ప్లీట్స్ కంప్లీట్ అయిపోయినాయి, పళ్ళు ప్లీట్స్ కూడా కంప్లీట్ అయిపోయినాయి, ఇప్పుడు ఈ టక్ ప్లీట్స్ కూడా కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా ఇదంతా రెడీగా ఉండి ఐరన్ చేసుకుని ఉంటే 1 మినిట్ కూడా పట్టదు కదా అసలు saree డ్రేప్ చేసుకోవడానికి. సో సింపుల్గా ఇలా చేసేసుకుంటే సరిపోతుంది. సో ఇలా చిన్న చిన్న టిప్సే మనకి చాలా క్లియర్ డిఫరెన్స్ని ఇస్తాయి. సో ఫస్ట్ అయితే అంటే నేను ఫస్ట్ నుంచి ఏమేం చేస్తాను ఇక్కడ చూపిస్తా ఉన్నాను. ఫస్ట్ అయితే మనకి ప్లీట్స్ అన్ని అంటే మనకి పళ్ళు ప్లీట్స్ అన్ని పెట్టుకున్నాక, చెస్ట్ ప్లీట్స్ అన్ని పెట్టుకున్నాక, ఇంకా నెక్స్ట్ టక్ ప్లీట్స్ కూడా పెట్టేసుకుంటే సరే కరెక్ట్గా ఉంటుంది saree అనేది. సో ఇంతేనండి వీడియో. Thank you అండి, thank you for watching. మీరు నా ఛానల్ని ఫస్ట్